Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు కోట ఇందిరాదేవి. నేను ఈ వారం త్యాగరాజ కీర్తన కాపీ నారాయణ రాగంలో ఒకటి పాడతాను. సరస సామదాన భేదదండ చతుర, సరస సామదాన భేదదండ చతుర, సరస సామదాన భేద దండ చతుర, సాటి దైవమేవరే బ్రోవవే. సరస సామదాన భేద దండ చతుర, సాటి దైవమే వరే బ్రోవవే వే సరస సామదాన. పరమశాంభవ గ్రేసరుండనుచు, పరమశాంభవ గ్రేసరుండనుచు, పలుకు రావణుడు తెలియలేకపోయే. పరమశాంభవ గ్రేసరుండ నూచు పలుకు రావణుడు తెలియలేకపోయే. సరస సామదాన భేద దండ చతుర, సాటి దైవమేవరే ప్రోవవే. సరస సామదాన. హితవు మాటలెంతో బాగా పల్కితీవి, హితవు మాటలెంతో బాగా పల్కితీవి, సతముగానయోధ్య నిత్తునంటివి. హితవు మాటలెంతో బాగా పల్కితీవి, సతముగానయోధ్య నిత్తునంటివి. నత సహోదరుని రాజు చేసిరాక, నత సహోదరుని రాజు చేసిరాక, హతము చేసితివి త్యాగరాజనూత. నత నత సహోదరుని రాజు చేసిరాక, హతము చేసితివి త్యాగరాజనూత. సరస సామదాన భేదదండ చతుర, సాటి దైవమే పరే బ్రోవవే. సరస సామదాన, సరస సామదాన. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.